అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
సప్తమాతృకలలో ఒకరు శ్రీ వారాహి పరదేవత అమ్మవారు. మహాలక్ష్మి ప్రతిరూపం, సర్వమంగళ స్వరూపం. దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ గావించుటకు పాసమును దండమును ధరించిన దండనాథ రూపిణి వారాహి అమ్మవారు. ఉగ్ర రూపంలో కనిపించే ఈ అపర కరుణామయి వారాహి దేవత ఆరాధన అందరూ చేయకూడదని కొన్ని అపోహలున్నాయి. ఈ కారణాల వల్ల అమ్మవారి ఆరాధన తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఈ కారణంగా వారాహి అమ్మవారి ఆరాధన ఇన్నాళ్ళుగా ఎవరికీ తెలియకుండా గుప్తంగానే మిగిలిపోయింది. కానీ ఈ మధ్య కాలంలో అమ్మవారి ఆరాధన దీక్ష కాలక్రమేణా బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. వారాహి అమ్మవారి గురించి వివరాలు, విశిష్టత గురించి తెలుసుకోవాలన్న ఉత్సుకత అందరిలోనే పెరుగుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం దుర్గాదేవికి సంబంధించిన రూపాల్ని సప్తమాతృకలు అంటారు. ఆ ఏడు సప్తమాతృకల్లో ఒకరు అమ్మవారు. ఇక అమ్మవారి శక్తి ప్రతిరూపాల్లో వారాహి రూపం ఒకటని నమ్ముతారు. సప్తమాతృకల్లో ఒకరిగా, దశ మహావిద్యల్లో ఒకరిగా కొలుస్తారు. అమ్మవారి ముఖం వరాహ రూపంలో ఉంటుంది. ఎనిమిది చేతులు కలిగి ఉంటుంది. శంఖం, నాగలి, పాసం, సుదర్శన చక్రం, రోకలి, అంకుశ, వరద, అభయహస్తాలతో అమ్మవారు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, అంధకాసురుడు, శుంభ నిశుంభ రాక్షసులను వారాహి అమ్మవారు సంహరించారని చెప్తారు. గుర్రం, పాము, సింహం, దున్నపోతు వంటి వాహనాల మీద అమ్మవారు దర్శనమిచ్చినట్లు పురాణాల్లో చెప్పబడింది. మార్కండేయ పురాణ ప్రకారం శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం నుంచి వారాహి అమ్మవారు ఉద్భవించారు. వారాహి అమ్మవారు వరాలనిచ్చే తల్లిగా ఆరాధిస్తారు. వారాహి అంటే భూదేవి అని కూడా అంటారు. అందుకే వారాహి అమ్మవారి దీక్ష చేయడం వల్ల శత్రువుల మీద సులభంగా విజయం సాధిస్తారని పురాణాల్లో పేర్కొనబడింది. అలాగే జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. అంతేకాదు, వారాహి దీక్ష చేపట్టడం ద్వారా నరదృష్టి, చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. వారాహి దీక్ష చేయడం వల్ల దీక్షాదారులు చేసే ప్రతి ప్రయత్నంలోనూ అద్భుతమైన విజయాలు సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయంటారు. వారాహి అమ్మవారు లలితాదేవి సైన్యాధిపతి కావున ముఖ్యంగా శత్రు భయం ఉండకూడదు అని అమ్మవారిని ఆరాధిస్తారు. శత్రువులను జయించడానికి, జీవితంలో భయం ఉండకూడదని, ఎదురయ్యే అడ్డంకులు ఎదుర్కోవాలని, జీవితంలో స్థిరత్వం రావాలని వారాహి అమ్మవారిని ఆరాధిస్తారు. అలాగే అమ్మవారి ఆరాధనతో అరిషడ్ వర్గాలు అంటే కామ, క్రోధ, మద, మోహ, మాత్సర్యాలు అన్నిటి నుండి మన మనసుని ఆధీనంలో ఉంచుకోవచ్చు. అమ్మవారి ఆరాధనతో ఇందుకోసం అమ్మవారి దీక్ష కూడా చేపడతారు. హిందూ క్యాలెండర్ ప్రకారం వారాహి అమ్మవారి దీక్షను జ్యేష్ఠ మాసం చివరిలో చేపడతారు. నవరాత్రుల వేళ ఎలాంటి దీక్ష చేపడతారో అలాగే వారాహి అమ్మవారి దీక్షను ఆచరిస్తారు. అయితే కొందరు పదకొండు రోజుల పాటు ఈ దీక్షను చేపడతారు. ఈ దీక్షా సమయంలో సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. నేలపైన నిద్రిస్తారు. కాళ్లకు పాదరక్ష లేకుండా నడవాలి. ఉదయం సాయంత్రం పూజలు చేయాలి.
వారాహి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలను పఠిస్తూ పూజలు చేయాలి. దేశంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వారాహి అమ్మవారికి దేవాలయాలు ఉన్నాయి. మైలాపూర్, వారణాసి, ఒడిశా వంటి రాష్ట్రాల్లో ఈ అమ్మవారి ఆలయాలు ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నాయి. లలితా సహస్రనామాల్లో వారాహి అమ్మవారి ప్రస్తావన ఉంది.
ॐ ऐं ह्रीं श्रीं ऐं ग्लौं ऐं नमो भगवती वार्तालि वार्तालि वाराहि वाराहि वराहमुखि वराहमुखि अन्धे अन्धिनि नमः, रुन्धे रुन्धिनि नमः, जम्भे जम्भिनि नमः, मोहे मोहिनि नमः, स्तम्भे स्तम्भिनि नमः। सर्वदुष्टप्रदुष्टानां सर्वेषां सर्ववाक्सिद्धचक्षुर्मुखगतिजिह्वा स्तम्भनं कुरु कुरु शीघ्रं वश्यम्। ऐं ग्लौं दग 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 हुं अस्त्राय पट्। ॐ ऐं।